నమస్తే, welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే Tenali మండలం Pedaravuru గ్రామంలో రాష్ట్ర పశుగణ అభివృద్ధి సంస్థ, పశు సంవర్ధక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో మేలు జాతి లేగదూడల ప్రదర్శనను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Tenali, చేబ్రోలు మండలాల డిప్యూటీ డైరెక్టర్లు పద్మావతి, సుధాకర్ ప్రారంభించారు. Pedaravuru గ్రామానికి చెందిన యాభై ఆరు మంది రైతులు తమ వద్ద ఉన్న అరవై ఎనిమిది మేలుజాతి లేగదూడలను ప్రదర్శనకు తీసుకువచ్చారు. అధికారులు లేగదూడల పెంపకంలో పాటించాల్సిన మెలకువలు, ఆరోగ్యకరమైన యాజమాన్య పద్ధతులను రైతులకు వివరించి వారికి పూర్తి అవగాహన కల్పించారు. మెరుగైన పశు సంపద కోసం అధికారులు చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఇది పశుపోషణలో రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు.
అక్కడికి తర్వాత
మిగతా రైతులందరికీ కూడా ఇస్తారు. ఎవరు ఎవరు ఆదుర్దాపడాల్సిన అవసరం లేదు.
Okay sir. దూడలు కూడా పడవా? దూడలు అంత దూరం రావట్లేదు కదా సార్.
ఎదకొస్తాయి. మొన్న గోవుల్లో క్యాంప్ పెట్టాం మేము, ఎదకు రావట్లేదని పదిహేను గేదెలు తీసుకొస్తే పన్నెండు ఎదలా ఉన్నాయి, పన్నెండు ఎదలు ఉన్నాయి. మళ్ళీ మీరు నేను ఇంకోటి కూడా చెప్తున్నా, పన్నెండు గేదెలు ఎదలో ఉన్నా దాంట్లో ఎద ఇంజక్షన్ చేస్తే నాలుగు ఐదో చూడు కడతాయి. ఎదలో ఉన్న ప్రతి గేదె కూడా చూడు కట్టదు. నేనే చెప్తున్నా మీకు, రైతులు కూడా ప్రిపేర్ అవ్వాలి. దాంట్లో పన్నెండు ఎద ఇంజక్షన్ చేస్తే నాలుగు ఐదో చూడు కడతాయి. పూత బాగున్నాయి చూడు కడతాయి, ఎద లక్షణాలు ఉన్నాయి.
బాగా గుర్తుపెట్టుకోండి, రైతులుగా చెబుతున్నాను. దూడ పుట్టినప్పుడు మినిమం వెయిట్ ఇరవై కేజీలు ఉంటుంది, మ్యాక్సిమం ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు ఉంటుంది. సో ఆన్ యావరేజ్ ముప్పై ఐదు కేజీలు అనుకుంటాం.
అందరూ చప్పట్లు కొట్టండి.
ఒకసారి ఇటు చూడండి.
సిజరం తీసావా?
సార్.
సిజరం తీసావా?